మనము ఏమై ఉండాలి అని అంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తా ఉన్నది, మీరు ఆత్మపూర్ణులై ఉండండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ వచనములో ఈ మాటలు రాయబడ్డావి. మనం ఆత్మ పూర్ణమై ఉండాలట ప్రియమైన దేవుని పిల్లలారా. ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించాలట ప్రియమైన దేవుని పిల్లలారా. ఆత్మానుసారంగా నడవాలి, ఆత్మ ఫలాలు మన జీవితంలో ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా. ఈరోజు ఆత్మ లేని వారు ఎంతో మంది ఉన్నారు. గలిబిలు పరుసు ఆత్మల ద్వారా వారు మేము నిజంగా దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నాము అనుకుంటున్నారు. ఎలుగు దూతల ఆత్మ ద్వారా మేము నిజంగా దేవుణ్ణి గణపరుస్తా ఉన్నాము అనుకుంటా ఉన్నారు. చీకటి ఆత్మల ద్వారా మేము దేవుణ్ణి ఎంతో హెచ్చిస్తా ఉన్నాము అనుకుంటా ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకోవాలి, ఆత్మ పూర్ణులై ఉండాలి. నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు అని బైబిల్ సెలవిస్తా ఉన్నది. ఆత్మానుసారమైన జీవితాన్ని జీవించువారు, ఆత్మానుసారంగా బ్రతికేటువంటి వారు, ఆత్మానుసారంగా నడిచేటువంటి వారు ఆత్మ పూర్ణులై ఉంటారు. పరిపూర్ణత వారిలో ఉంటది. ఈ లోకానికి సంబంధించిన ఏ పాపము కానీ, ఈ లోకానికి సంబంధించిన ఏ ఆశ కానీ వారిలో ఏలుబాటు చేయనే చేయి. ప్రియమైన దేవుని పిల్లలారా, మన మాట ఆత్మ పూర్ణులై ఉండాలట.